నమస్తే అవధాని. భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి కె Chandrasekhar Rao ఈరోజు Assemblyకి రాలేదు. వాస్తవానికి ఈరోజు Assemblyలో ఆయన వచ్చి ఉంటే పరిస్థితి వేరుగా ఉండేది. ఆయన రాని కారణంగా హరీష్ రావుతో సహా మిగిలిన నాయకులు పార్టీ వైపు నుంచి వినిపించాల్సిన వాదనలు భుజానికి ఎత్తుకుని వేరే వేరే ఇవన్నీ చూపించి వాళ్ళు వాకౌట్ చేశారు. రైట్, పార్టీ ఏది స్పీకర్ మాకు అవకాశం ఇవ్వట్లేదు, ఇది ఈ కారణంగా ఇచ్చేస్తున్నాము అని చెప్పి బాయ్కట్ చేశారు. రైట్, సరే, అంటే అధికారంలో ఏ పార్టీ ఉన్నా ఆ పార్టీ నుంచి ఒకరు శాసనసభ్యుడు ఒకరు స్పీకర్ అవుతారు. వాళ్ళు పార్టీ అధికారంలో ఉన్న పార్టీకి అనుగుణంగానే వ్యవహరిస్తారు కానీ వేరే విధంగా ఎప్పుడు వ్యవహరించరు. చాలా రేరెస్ట్ ఆఫ్ the rare సందర్భాల్లో మాత్రమే జరిగింది. ఒకటి, ఇంతకుముందు పది సంవత్సరాలు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇవే జరిగాయి. ఇంతకు మించి పెద్దగా ఏం జరగలేదు. ప్రతిపక్షానికి అవకాశాలు ఇవ్వకపోవడం అనేది ఇవాళ కొత్తగా చూస్తున్నాను కాదు. యాంటీ డెమోక్రటిక్ సిస్టమ్స్ అనేవి for the long we are seeing it. That is one. Second, ఇంతకు ముందు ప్రతిపక్షాలు బాయ్కాట్ చేయడం కానీ ప్రతిపక్షాలని సస్పెండ్ చేసి బయటకు పంపేయడం అనేది ఎక్కువ జరిగేది. ఇవాళ అది జరగలేదు. వాస్తవానికి కె.సి.ఆర్ Assemblyకి వచ్చి తమ వాదనలు వినిపించుంటే ఇంకా బాగుండేది. That is one. రెండోది, సభ నుంచి వెళ్ళిపోవడం వల్ల వెళ్ళిపోవడం ద్వారా భారత రాష్ట్ర సమితి ఇస్తున్న సందేశం ఏమిటి? What they are అంటే సభకు రాకుండా కె.సి.ఆర్ ఇస్తున్న సందేశం ఏమిటి? వాస్తవానికి రేవంత్ రెడ్డి మీద ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పోరాటం చేస్తాము అని చెప్పి చాలా ఎక్కువగా చెప్పారు. చాలా రోజుల తర్వాత ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి కె.సి.ఆర్ ఈ మాట చెప్పాడు. చెప్పి Assembly స్టార్ట్ అయిన రోజున సంతకం పెట్టి పూర్తిగా నాకు తెలిసి ఆవేళ hardly he's there for seven minutes అని పేపర్స్ రిపోర్ట్ చేసి, okay, whatever it is. కనీసం అంటే ఈ మధ్యకాలంలో కాలం చేసిన శాసనసభ్యులకు సంతాపం తెలిపే వీటి ది అది పూర్తయ్యే వరకు కూడా ఉండకుండా నిలిపాడు. రెండోది, ఈవేళ కవిత మాట్లాడింది. కె.సి.ఆర్ కుమార్తె ఎమ్మెల్సీ, ఆమె బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్సీగా ఉంది, బీఆర్ఎస్ ద్వారానే ఎమ్మెల్సీ అయింది. ఏమంటుంది, కె.సి.ఆర్ కనుక సభకు రాకపోతే బీఆర్ఎస్కి రావాల్సినంత ప్రయోజనం ఉండదు, అంటే బీఆర్ఎస్ జవజీవాలు ఉడిగిపోతాయి, పార్టీ బలహీనపడుతుందని ఆమె హెచ్చరించింది. వాస్తవంగా she correct. అంటే సరే, K C R what he did in the past అని అంటే యూజువల్గా ఏమిటంటే మా గతం చాలా బాగుంది అని ఎవరు చెప్పుకున్నా ఎస్ రైట్, గతం చాలా బాగుండడం వేరు, వర్తమానంలో what you are doing is అంటే నీ గతం ఎలా ఉన్నా అది నీ భవిష్యత్తుని నిర్ణయించదు, నీ వర్తమానం మాత్రమే నీ భవిష్యత్తుని నిర్ణయిస్తుంది. భారత రాష్ట్ర సమితి వర్తమానం మాత్రమే భారత రాష్ట్ర సమితి భవిష్యత్తుని నిర్ణయిస్తుంది. భారత రాష్ట్ర సమితి చేసిన పెద్ద పొరపాటు మొన్న ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. ఏది? ktr ktr Kaushik Reddy Assemblyలో chief minister వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు లేచి నించోకుండా ఇది ఆత్మగౌరవం, సెల్ఫ్ రెస్పెక్ట్ అన్నట్టు వాళ్ళు ఇచ్చేసుకొచ్చారు. ఓకే, నీ సెల్ఫ్ రెస్పెక్ట్ అయితే ఉండొచ్చు, కానీ what is the message you are sending to the people అనేది అర్థమైంది. అండ్ టుడే అగైన్ కె.సి.ఆర్ రాకపోవడం వల్ల జరిగే నష్టం ఎవరికి? అది కాంగ్రెస్ బుల్డోస్ చేస్తుంది, ఇట్లా చేస్తుంది అని మీరు ఎవరు ఏం మాట్లాడినా అల్టిమేట్గా who is winning? మీరు చెప్పదలిచి మీరు Assembly వేదికగా చెప్పారా? లేదు. మీరు బయట ఏం మాట్లాడినా అది Assembly రికార్డ్ అవుతుందా? అవదు. Then what's the purpose? Assembly అన్న వేదికని సక్రమంగా వినియోగించలేకపోవడము, దాని ద్వారా ప్రజలకి చెప్ప అంటే దాని ద్వారా చెప్తేనే ప్రజలకు పెడుతుందా అనేది కాదు, ఖచ్చితంగా కాదు. మీరు బయట ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి నాలుగు లైవ్లు ఇచ్చి పేపర్లో వచ్చిన తర్వాత అది కూడా ప్రజలకు పెడుతుంది. కానీ Assemblyలో జరిగితే Assembly రికార్డు, మిగిలింది ప్రైవేట్ రికార్డు. ఎవరు ఏం చేసినా సరే, ఇప్పుడు రేవంత్ రెడ్డి బయట ఏం మాట్లాడినా Assemblyలో మాట్లాడింది assembly record, that is the official record, మిగిలిన కాదు. Assembly వరకు వచ్చే వరకు ఇది కూడా అంతే. ఆ పని చేస్తుంటే చాలా బాగుండేది. మరి ఎందుకు ఎవరు ఆయనకు ఆ సలహా ఇచ్చారో తెలియదు, కానీ కె.సి.ఆర్ Assemblyకి రాలేదు. ఇప్పుడు Assembly ఎన్నాళ్ళు జరుగుతుంది? వీళ్ళేదో పదిహేను రోజులు జరుపుకున్న వాళ్ళు అంటున్నారు, వాళ్ళు ఏదో ఏడో తారీఖు వరకు ఎనిమిదో తారీఖు వరకు వాళ్ళు ఏదో అంటున్నారు. సో ప్రాబ్లీ ఏడెనిమిది రోజులు అని వాళ్ళు అంటున్నారు. మేబీ ఏడెనిమిది రోజుల నుంచి జరగకపోవచ్చు కూడా. ఆల్రెడీ రెండు రోజులు అయిపోయింది, ఇంకా జరిగితే ఐదు రోజులు. ఈ ఐదు రోజుల్లో కూడా Assemblyకి రావడానికి కె.సి.ఆర్ కనుక నిరాకరిస్తే, కె.సి.ఆర్ వద్దు అనుకుని అనుకుంటే దానివల్ల ఎక్కువ నష్టం బీఆర్ఎస్కి కానీ మిగిలిన వాళ్ళు ఎవరికీ కాదు. అండ్ ఇది కాంగ్రెస్కి ఇచ్చే ఒక మంచి అవకాశం ఏమిటంటే, కె.సి.ఆర్ బీఆర్ఎస్ వాళ్ళు పారిపోయారు, బీఆర్ఎస్ వాళ్ళు పారిపోవడం వేరు, కె.సి.ఆర్ పారిపోవడం వేరు. ఈ రెండో అపప్రద చాలా ఎక్కువ వస్తుంది పార్టీకి.
హరీష్ రావు, ktr ఎంత అగ్రెసివ్గా ముందుకెళ్ళి ఏం చేసినా పారిపోయారన్న పేరు వీళ్ళు తగులుచుకోవాల్సి వస్తుంది. అది పార్టీకి ఎంత మాత్రం వాంఛనీయం కాదు. ఖచ్చితంగా కె సి ఆర్ Assemblyకి వచ్చి Assemblyలో ఉండి మాట్లాడితే ఇంకా గౌరవంగా ఉండేది. ఓకే రైట్, Assemblyలో వాళ్ళు అవమానిస్తారు ఇదే ఇదే అంటే ఎస్, కాంగ్రెస్ వాళ్ళు అవమానిస్తారు అవమానిస్తారు, ఫేస్ it, what's that. మీరు ఎలక్షన్లో డిఫీట్ అయిన అవమానం కన్నా ఇది పెద్దది కాదు కదా, పార్టీ ప్రయోజనాల కన్నా ఇది పెద్దది కాదు కదా. పార్టీ రేపు పొద్దున్న నిలబడడానికి వచ్చే అవకాశాలతో పోల్చుకుంటే ఇది అసలు అవమానం కాదు. అండ్ నాకు తెలిసి ఒక స్టేజ్కి మించి కిందకి దిగి ఎవరు బిహేవ్ చేయరు ఎవరైనా సరే. Assemblyలో జయలలిత విషయంలో జరిగినంత అవమానం ఎవరికి జరగదు కదా. జయలలితకి అవమానం జరిగింది కదా, ఆ అవమానంతో పోల్చుకుంటే ఇక్కడ జరిగే అవమానాలు ఏవే అవమానాలు కాదు. Okay right, there might be hard hitting words, కొంచెం మనసు నొప్పించే మాటలు ఉంటే ఉండదు ఉండని. పాలిటిక్స్లో మీరు ఎంతకుముందు ఎన్నిసార్లు మాట్లాడలేదు, అదే వాళ్ళు మాట్లాడుతున్నారు. The same language, the language is not different. ఇంతకుముందు కె సి ఆర్ అటు మోడీను ఇటు రేవంత్ రెడ్డిను ఇంకోళ్ళను ఇంకోళ్ళను ఉద్దేశించిన మాటలతో కంపేర్ చేస్తే ఇవి కూడా ఆన్ the same tune, వేరే ఇదేం కాదు. కానీ రేవంత్ రెడ్డి మమ్మల్ని తిడుతున్నాడు, రేవంత్ రెడ్డి లేస్తే బూతులు మాట్లాడుతున్నాడు అన్న దీంతో, లేదా మాకు శాసనసభలో అవకాశాలు ఇవ్వట్లేదన్న దీంతో సభకే అటెండ్ కాకుండాను సభలోంచి సాధ్యమైనంత ఎట్లాగే వెళ్ళిపోవడం అనేది భారత రాష్ట్ర సమితికి ఎంత మాత్రం మంచిది కాదు, అది democracy కూడా మంచిది కాదు.